అమ్మా తల్లి, అయ్యా తండ్రి, పళ్ళూడకుండా నా పెళ్లి చేసి నన్ను మొగుడు దగ్గరకు పంపండి. అన్నా అటుకుల చిట్టిబాబు, తొందరగా భావం తెచ్చి నా కార్యం గట్టెక్కించరా. ఓ కూతుర్ని కని నీ పేరు పెట్టుకుంటాను.
అయ్యో అయ్యో అయ్యో, నీకు ఇదేం పోయే కాలమే? నిక్షేపంగా ఉన్న నా కొడుకు ఫోటో కార్తీ చేస్తున్నావు.
నీ నిక్షేపరాయణ్ణి తొందరగా నా పెళ్లి చేసి తగలడమని మొక్కుకుంటున్నాను.
చేస్తాడే చేస్తాడు, వాడికి కాలం కర్మం కలిసి రాని నీ పెళ్లి ఎంత వైభవంగా చేస్తాడో చూద్దు గాని.
సరే, ఎంతైనా తోడబుట్టినవాడు కదా, ఓ ఛాన్స్ ఇచ్చి చూస్తాను. చేశాడా సరే, లేకపోతే ఏ పోస్ట్ మెంతనో జెండా ఎత్తేస్తాను.
Post Atukula Chittibabu MCom M B A MPhil C A I over nine. ఇంకా నా వల్ల కాదు. ఏమ్మా ఇదంతా ఒక మనిషి ఉందే?
అంటే ఊళ్ళో వాళ్ళు చదివిన డిగ్రీలన్నీ నా కొడుకు తగిలించుకున్నాడేనా నీ అభిప్రాయం? పచ్చడైపోద్ది.
క్షమించండి అమ్మా, మీ చిట్టిబాబు గారి డిగ్రీ చూస్తుంటే ఎనిమిదో క్లాస్ ఎనిమిది సార్లు దనేసిన మా చిట్టిబాబు గారు గుర్తొచ్చాడు.
పెట్టి పుట్టాలయ్యా, నా కొడుకు జాతకం అందరికీ వస్తుందా? ఇంతకీ పాపం మీ చిట్టిబాబు ఏం చేస్తున్నాడు?
కలెక్టర్ ఆఫీసులో బెళ్ళబంటారు అమ్మా.
ఆహా.
పర్వాలేదే, ఎనిమిదో క్లాస్ చదివిన మీ అబ్బాయి కనీసం కలెక్టర్ ఆఫీసులో ప్యూన్గానైనా పనిచేస్తున్నాడు. మరి ఎనిమిది డిగ్రీలు చదివి కలెక్టర్ అవ్వాల్సిన మా అన్నయ్య ఇప్పుడు ఏం చేస్తున్నాడో తెలుసా?
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఇతరుల విషయంలో జోక్యం చేసుకుంటే మీకే నష్టం.
అమ్మా, నా గొలుసు!
నిన్ను అదేంటి చదువు? Ladies toilet. ఆడపిల్ల మెళ్ళో చైను కొట్టేస్తావా? చంపేస్తా. ఇతరుల విషయంలో జోక్యం చేసుకుంటే మీకే నష్టం. జోక్యం చేసుకున్నాను కదా, ప్రమాదం తప్పదా? ఏడువాడు? ఎవడవాడు? దొంగవాడు ఉన్నాడు. ఎక్కడ? ఓ చోట దాచిపెట్టాను. ఎక్కడ దాచిపెట్టావు? అమ్మా, aa okkati adakku. అదేమిటి? ఈ విషయంలో నేను అనవసరంగా జోక్యం చేసుకోను. నేను చేసుకుంటా. ఎలా?
ఈయనొకడు చేదస్తపు మొగుడు, చెబితే వినడు, కొడితే ఏడుస్తాడని రిటైర్ అయి పదేళ్ళయింది. ఇల్లంతా రైల్వే స్టేషన్ గా మార్చేసి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నాడు. ఏమండాయ్, ఇదిగో కాఫీ తీసుకోండి. Coffee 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 చాయ్ గరం గరం చాయ్ దూద్ దూద్ కాఫీ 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 కాఫీ.
ఇదిగో ఒక కాఫీ ఇవ్వ. ఒక కాఫీ.
ఏమండోయ్, మీరు ఇలా కాఫీలు టీలు తాగేసి పడుకుంటే మీల్స్ మాట ఏమిటి?
మీరు బిత్తులుంటా
బిట్రగుంటా మీల్స్ సంగతి కాదు, ఇంట్లో మీల్స్.
ఇంట్లో మేసుకు లోటే ఉంది, సగం స్టేషన్ అద్దెకిచ్చేసాం కదా.
అద్దెకిచ్చిస్తే సరా, వాళ్ళ అద్దె ఇవ్వద్దు, వెళ్ళి వసూలు చేయండి, కాసేపట్లో వస్తారు.
ఆగండి, ఇలా టికెట్ లేని ప్రయాణం ఎంతకాలం చేద్దాం అనుకుంటున్నారు?
టికెటా?
ఇంటద్దై ఉంటుందిరా.
ఆహా, you mean rent? You see mister Sahadevudu, after one year I will be king. ఆ తర్వాత నీ అద్దె మొత్తం మా ధనాగార ప్రధాన అధికారి చేత వడ్డీతో సహా లెక్క కట్టించి, మా కోశాధికారి చేత చెక్కు రాయించి, మా మణిరత్నం దళపతి చేత నీ ముఖాన కొట్టిస్తాం.
నువ్వు ఎలాగే జాతకాలని పంచాంగాల్ని నమ్ముకుంటే కింగు కాదు కదా, క్యాంటీన్లో కాఫీ కప్పులు కావడానికి కూడా పనికి రావు.
నోరుంది కదా అని అడ్డమైన వాగుడు వాక్కు పచ్చడైపోద్ది. కప్పులు కంచాలు కడుక్కోవాల్సిన కర్మ వాడికేమిటి? వాడు నా బిడ్డ, మహర్జాతకుడు. ఈ ముఖంలో కళ చూడు.
ఉంది
నీకు కావలసింది డబ్బేగా. మా అమ్మాయి పచ్చడి సీసాలు పట్టుకెళ్ళింది, కాసేపట్లో వస్తుంది, డబ్బు తెస్తుంది, నీది నీకు ఇస్తుంది.
ఆ వచ్చేసింది. రా కుంతి రా, మన అమ్మ మాట నిలబెట్టు. ఆయన దానికి ఇచ్చే.
రామారా,
ఏంటి ఇచ్చేది? కొత్తిమీర పచ్చడి. ఒక్క బాటిల్ కూడా అమ్ముడవలేదు.
దానికంత వరి అయిపోతావెందుకు? అమ్ముడు పోయాక ఇద్దాం, ఏమంటారు?
అలాగే ఇచ్చినప్పుడే స్టేషన్లో వద్దురు కానీ.
ఒక్క సీసా కూడా అమ్ముడు కాకపోవటం ఏమిటి?
ఎవరు కొంటారు నీ పాచింతకాయ పచ్చళ్ళు?
దీనికి అమ్మటం సరిగ్గా చేతకట్లేదు అనుకుంటానే.
అవును, చేత కావడం లేదు. అవునే, అసలు నేనెందుకమ్మాలే? మొహం మీద మొటిమలొచ్చిన దాన్ని, నెత్తి మీద జీలకర్ర బెల్లం పెట్టించుకోవాల్సిన దాన్ని, పూలెట్టుకుని పాల గ్లాస్తో గదిలో అడుగు పెట్టవలసిన దాన్ని, తను ఆఫీస్కెళ్తుంటే గుమ్మాలో నుంచొని చెయ్యపోవాల్సిన దాన్ని, చంకని బిడ్డనెత్తుకుని ఆడించవలసిన దాన్ని నేనెందుకమ్మాలే పచ్చళ్ళు? ఏ నీ కొడుకు నాకు అన్న, ఈ ఇంటికి మగదిక్కు, పేరు పక్కన థర్మామీటర్ పెట్టినట్టు నూట పది డిగ్రీలున్నాయి. వాడి పని పాట చేయడా? ఉద్యోగాలకు అప్లై చేయడా? చివరికి స్టీల్ ప్లాంట్ లో వీడి పేరును నేను అప్లై చేస్తే ఇంటర్వ్యూకి వెళ్ళినా లెటర్ చించి పారేస్తాడా?
After all steel plant, after one year అదే స్టీల్ ప్లాంట్ నీ మొగుడికి ప్రజెంట్ చేయవలసిన నేను అక్కడ పనిచేయడం తలవంపుడు కదూ. అసలే కిరీటం పెట్టుకోవాల్సిన తల కదే అమ్మా.
అవుండో అయ్యా. ఒరే నాన్న, సినిమాలో ఎన్టీ రామారావు లాగా పెద్ద పెద్ద కిరీటాలు చేయించుకోబాక, నీ తలపోటు వస్తుంది.
రాజాగారికి రాజమాత గారికి చిన్న విన్నపం. ఆంజనేయ స్వామి గుళ్ళో పూజారి నన్ను చూసి నవ్వుతున్నాడు. మీరు తక్షణం నా పెళ్లి చేయకపోతే నేను ఆయనతో జెండా ఎత్తేస్తాను.
చూసావా అమ్మా, నా తర్వాత పుట్టింది, నేను వదిలేసిన పాలు దాకా పెరిగింది, ఎన్నెన్ని మాట్లాడుతుందో చూడు. అసలు నీ పెళ్లి ఏ టైప్ లో చేద్దాం అనుకున్నాను తెలుసా?
After one year. చిచి, నీకంత గ్రాండ్ గా పెళ్లి చేసి నీ నెత్తిన అక్షంతలు చల్లితే నా మొహాన ప్యాన్నీళ్ళు చల్లుతావా?
ఏ పగటి కలలు కంటున్నావా?
పగటి కళ్ళేంటి, రాత్రి నిజాలే. అడుగో చంద్రరావు గారు
ఆయన చంద్రరావు గారు కాదు, సూర్యారావు గారు
కదా.
అన్నట్టు మీ బావగారి పేరు కూడా సూర్యారావు గారే.
బావగారా? నాకు తెలియకుండా వాడేవాడు?
కూరల బండి వారు.
ఆ కూరల బండాడా? ఆ ఎదవ నా కొడుకు నాకు బావేంటి?
మరి వాడితోనేగా నేను తొందరలో జెండా ఎత్తేసేది.
కడిగావులే బింది. ఇదిగో, ఇక మీదట నువ్వు ఈ జెండాలు ఎత్తక్కర్లేదు, జేబురుమాళ్ళు ఓపక్కర్లేదు. నీ పెళ్లికి అన్ని ఏర్పాట్లు చేసేశాను. పెద్ద పెద్ద వాళ్ళందరినీ దింపేస్తున్నాను. పెళ్లికి డెకరేషన్ లైటింగ్ చూసుకోవడానికి మద్రాసు నుంచి మంగళంపల్లి బాలమురళీకృష్ణ పిలిపిస్తాను.
పళ్ళు రాలగొడతాడు. ఆయన ఆర్ట్ డైరెక్టర్ కాదు, సంగీత విద్వాంసుడు.
చా, మాకు తెలియదులే. ఆయన చేత సింగింగ్ చేయించటం రొటీను, ఇది వెరైటీ.
ఆహా అలాగా. మరి పెళ్లి బట్టలు ఎవరి చేత కుట్టిస్తావు?
ఇంకెవరు, మన ఎలిజబెత్ టైలర్. పోతే డాన్స్ ప్రోగ్రామ్ కి బాంబే నుంచి లతా మంగేష్కర్ని, దాని కంటిన్యూషన్ ఆ మై కట్టుకుని అమెరికాలోనూ అక్కడ తిరుగుతుంటాడు ఎవడేవాడు, ఆ మైకేల్ జాక్సన్ గారితో త్యాగరాజ కృతులు, అన్నమాచార్య కీర్తనలు పాడిస్తాను. అమ్మలాంటి వాళ్ళకి బాగుంటుంది.
నీ సొల్లు కబుర్లు ఆపి ఎవడో కుర్రాన్ని చూసి అర్జెంటుగా నన్ను తోసాయి.
ఏంటి తోసేది? నిక్కర్లో చొక్కా తోసి పడేయడానికి నువ్వేమన్నా పిల్లి పిల్లవనుకున్నావా? కన్నె పిల్లది.
అందుకే కన్నె తల్లి నవ్వకుండా పెళ్లి చేయమంటున్నాను. కాదంటావా చెప్పు, కూరగాయల వాడిని లైన్లో పెట్టే ఉంచాను.
చూడమ్మా, దీని పెళ్లి నేను సెవెంటీ ఎంఎం లో ప్లాన్ చేస్తుంటే అది ఎయిట్ ఎంఎం చాలుంటుంది.
దాని మాటలకేం కానీ నువ్వు వెళ్ళి స్నానం చేయి.
సరే, శకునం చూడు, బాత్రూమ్కి వెళ్ళాలి.
రండి రండి
శుభవాని పెళ్లి చూపులకు వస్తే తెల్ల జెండాల ఈవిడ తెచ్చి పిలుస్తుంది ఏమిటండి?
అంతా మన మంచిగా లేండి, పదండి.
రండి, కూర్చోండి.
దయచేయండి బాబు, కూర్చోండి.
నమస్కారం.
నమస్కారం, కూర్చోండి.
ఎంత మగ పెళ్లి వారమైనా తమరు కూర్చోకుండా.
ఈయన తమరు కాదు, తమరు గారి పర్సనల్ సెక్రటరీ పుల్లారావు.
ఆ ముక్క మీ దండం పెట్టముందు చెప్పాలి. సెక్రటరీ ఎంత వదిలాడంటే ఆయన ఎంత కుడతాడు?
అయ్యా నమస్కారం.
కారం కారం కూకోండి కూకోండి.
ఈ కారం గాడేవాడు?
ఆయన ఎవరనుకుంటున్నారు? పెళ్లి కూతురు తండ్రి గారు. మీరు అనుకుంటున్న తమరు గారు గంగరాజు గారు.
గంగరాజు గారా? మరి ఆ నిక్కరు అది
ఏం నిక్కరేసుకోకూడదటండి. ఓ సపోజ్ పర్ సపోజ్ ఏసీ ఎందుకు వేసుకుంటాం? కూలింగ్ కోసం. దాని కూలింగ్ దాంది, దీని కూలింగ్ దీనిది. కూకోండి కూకోండి.
అయ్యా, గంగరాజు గారి పద్ధతులే వేరు. ఆయన బహు కష్టజీవి.
పలక పట్టుకునే వయసులో ఆయన గోచి పెట్టుకుని శివశివ నా నోటితోనే అనకూడదు కానండి, ఆ బోధుల్లోనూ బొక్కల్లోనూ నత్తల్ని పీతల్ని పట్టుకునేవారు. ఉన్నట్టుండి ఏం పుట్టిందో ఏమిటో మహానుభావుడికి. ఒక రోజున అదిగో అలా చూడండి, ఆ గ్యాలం బొంగ పట్టుకుని అంబాజీపేట నుండి బయలుదేరి టిక్కెట్ లేకుండా దొంగల బండి ఎక్కి విశాఖపట్నం చేరి సముద్రాన్ని నమ్ముకున్నారు. అదిగో అక్కడి నుంచి తిరిగిందండి మహర్దశ. అంతే, ప్రస్తుతం అరడజు మరబొట్లు, ఓ జత ఐస్ కుట్లు, ఓ పరక ఇళ్ల స్థలాలు, పుంజీడు మేడలు ఉన్నాయి.
నా బ్యాక్గ్రౌండ్ చెప్పావు సరే, వాళ్ళ పెంట గ్రౌండ్ ఏంటో చెప్పు.
వస్తున్నా వస్తున్నా అయ్యా, ఈయన
ఏమయ్యా ఇప్పుడు తుమ్మలా?
తుమ్ము వచ్చినప్పుడు తుమ్మపోతే దగ్గు వచ్చినప్పుడు తుమ్ముతాడా?
అది కాదండి, శుభమా అని.
శుభం లేదు, ఇంటర్వెల్ లేదు, జలుబు చేసింది తుమ్మాడు. నువ్వు కానీ పోయా.
అంతే అంతే అయ్యా, ఈయన పెళ్లి కొడుకు, ఈయన వీరి తండ్రి గారు. దొండపాడు పేరు వినే ఉంటారు తమరు.
ఓ పాలు విన్నానులే, చెప్పు.
ఆ ఊళ్ళో రైల్వే స్టేషన్ తప్ప మిగతా అంతా వీరిదే.
ఏం ఆ స్టేషన్ మాత్రం ఎందుకు వదిలేశారు?
వీరి తాతగారు తెలియక గవర్నమెంట్ దానం చేశాక అది తప్పు అని ఈయన కోర్టుకు ఎక్కారు. కేసు కొట్టేస్తే హైకోర్టుకని బయలుదేరారు. భార్య గారు చచ్చిపోయారని తెలిసి వెనక్కి తిరిగి వచ్చారు.
అలాగా, అయితే పెళ్లి కొడుకు గారి తల్లి అవుట్ అనమాట. మా అమ్మ చదువు నీకు నవ్వుగా ఉందా?
ఆ నవ్వు చూసి మీరే ఫీల్ అయిపోకండి, అది టీవీ నవ్వు.
టీవీలోవా?
మరే మా వాడు ఫ్లాష్ బ్యాక్ లో టీవీలో వార్తలు చదివేవాడు. మంచైనా చెడైనా సరే నవ్వుతూ చదవడం అలవాటు చేసుకున్నాడు. పోయినాడు పెద్ద ప్రజానాయకుడు చచ్చిపోతే జనం అంతా ఏడుతుంటే ఈడు ఆ వార్త కూడా నవ్వుతూ చెప్పాడు. దాంతో వాళ్ళకి చిన్నట్టు ఉద్యోగం తీసేశారు. వీడికి ఆ నవ్వు మాత్రం అలా మిగిలిపోయింది. నువ్వు చెప్పు.
అబ్బాయి పేర వంద ఎకరాలు బాగానే ఉంది.
యాపీసు దున్నడం వచ్చా?
అబ్బాయి ఎందుకు కష్టపడుతున్నారండి? పది ట్రాక్టర్లు ఉన్నాయి.
ఇంకా యాపీసు తోలడం వచ్చా?
తోలవలసిన కర్మ మాత్రం ఏమిటండి, పది మంది డ్రైవర్లు ఉన్నారు. పోతే ఎవరు?
నువ్వు కాదులే డ్రైవర్లు, నువ్వు ప్రొసీడ్ అయిపోయా.
ఐసి. ఆవులైతేనే గేదెలైతేనే పాలిచ్చే ఓ అర్ధం పదహారులు ఉంటాయి.
సరే యాపీసు పాలు పితకడం వచ్చా?
పితకవలసిన కర్మ అతకేం పట్టిందండి, జమాజెట్టి లాంటి పాలేర్లు ఉన్నారు.
సరే ఇంకా యాపీసు అబ్బాయి గారు కాపురమైనా చేస్తారా?
కాపురం చేయవలసిన కర్మ అబ్బాయి గారికి ఏం పట్టిందండి, పది మంది డ్రైవర్లు, పాతి మంది పాలేర్లు, అవసరమైతే యాభై మంది కూలీలు పెడతారు.
దేనికి?
అదే క్షమించాలి క్షమించాలి క్షమించాలి, మీరేదో అడిగేశారు, నేనేదో చెప్పేశాను. కాపురం మాత్రం అబ్బాయి గారే చేస్తారు.
అయితే అబ్బాయి కాపురం తప్ప ఇంకే పని చేయలేడనమాట.
వేరే పని చేయాల్సిన కర్మ నాకేంటి?
పెళ్ళాన్ని పోషించవలసిన కర్మ.
దానికి అబ్బాయి గారికి లోటు ఏమిటండి, ఎడాపెడా బోల్డు డబ్బు.
రేపు అది పోతే డబ్బు గనక.
ఎందుకు పోతుంది?
సపోజ్ ఫర్ సపోజ్ రేపు హైకోర్టుకి వెళ్ళాడే అనుకో, అక్కడ కేసు ఫెయిల్యూర్ అయిపోతే దొండపాడులో బెండకాయ ముక్క కూడా మిగలదు. అప్పుడు మా అమ్మాయి ఏం చేయాలా? రైలు స్టేషన్లో తెల్లగచ్చు మీద నల్ల దుప్పటి పరుచుకుని ఎల్లగతలో పడుకోవాలా? ఇలాంటి అదవ సంబంధాలు ఎప్పుడూ తీసుకురాకు. తాత ముత్తాతల నాడు ప్రాపర్టీలు చూపించి పోజులు కొట్టే ఈ అదవల్లుడు కాదు నాకు కావాల్సింది. రెక్కల కష్టంతో ముప్పొద్దుల మా అమ్మాయికి మొద్దట్టేవాడు కావాలా. ఆడు పేదోడైనా నాకు పర్లేదు.
అలాగా పోతే
పోతే మేము తలుపులు వేసుకుంటాం.
చిత్తం.
పదండి. గొప్ప సంబంధం.
సెక్రటరీ రంబమ్మ ఎక్కడా?
మాస్టారు.